108 అనే సంఖ్య విశ్వానికి మరియు వ్యక్తిత్వానికి మధ్య ఉన్న సంబంధాన్ని, the link between the universe and the individual, సూచించే ఒక పవిత్ర సంఖ్యగా పరిగణించబడుతుంది. ఇది ఆధ్యాత్మికత, ఖగోళశాస్త్రం మరియు సంఖ్యాశాస్త్రం, న్యూమరాలజీ పరంగా చాలా అర్థవంతమైనది. పురాణాలు, వేదాలు మరియు ప్రాచీన శాస్త్రాలలో ఈ సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా దీనిని పరిపూర్ణత అంటే కంప్లీట్నెస్, సమగ్రత అంటే హోల్నెస్ మరియు అనంతం అంటే Infinity యొక్క చిహ్నంగా భావిస్తారు. ఈ సంఖ్య 1, 0 మరియు 8 అనే అంకెలను కలిగి ఉంటుంది. 1 దేవుడు లేదా సర్వోన్నత సత్యం, 0 శూన్యం లేదా పరిపూర్ణత, 8 అనంతం. 108 సంఖ్యలో అత్యంత ముఖ్యమైన, అంటే the most important point of the number 108. 108 సంఖ్య యొక్క అనేక కారణాలలోకెల్లా అత్యంత ముఖ్యమైన మరియు సర్వత్రా పాటించే అంశం మంత్రజపం మరియు పూసలమాల, అంటే mantra chanting and the mala or japamala. Hindu, బౌద్ధ, జైన సంప్రదాయాలలో దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు లేదా మంత్రాలను జపించేటప్పుడు ఉపయోగించే రుద్రాక్ష లేదా స్ఫటికమాలలో సరిగ్గా 108 పూసలుంటాయి. శిఖరస్థానంలో ఉండే మేరు లేదా గురు పూస మినహా. ప్రాముఖ్యత: ఒక మంత్రాన్ని 108 సార్లు జపించడమనేది ఆ జపం యొక్క శక్తిని మరియు ప్రభావాన్ని పూర్తి చేస్తుంది. ప్రతి పూస ఒక జపాన్ని లెక్కించడానికి ఉపయోగపడుతుంది. ఈ అభ్యాసం మనసును ఏకాగ్రత చేసి మన భౌతిక అస్తిత్వం అంటే మెటీరియల్ సెల్ఫ్ నుండి ఆధ్యాత్మిక అస్తిత్వం అంటే స్పిరిచువల్ సెల్ఫ్ వైపు ప్రయాణించడానికి సహాయపడుతుంది. 108 సంఖ్య ప్రాముఖ్యతపై లోతైన అన్వేషణ. తెలుగులో 108 సంఖ్య యొక్క ప్రాముఖ్యతను వివిధ కోణాలలో లోతుగా పరిశీలిద్దాం. ఖగోళశాస్త్రం మరియు గణిత ప్రాధాన్యత, astronomical అండ్ మ్యాథమెటికల్ సిగ్నిఫికెన్స్. మన పూర్వీకులు గొప్ప గణితశాస్త్ర మరియు ఖగోళ శాస్త్రజ్ఞులు. వారి లెక్కల ప్రకారం సూర్యుడు మరియు భూమి, భూమికి మరియు సూర్యునికి మధ్య ఉన్న దూరం సుమారు సూర్యుడి వ్యాసం అంటే డయామీటర్ కంటే 108 రెట్లు ఉంటుంది. చంద్రుడు మరియు భూమి, అదేవిధంగా భూమికి మరియు చంద్రునికి మధ్య ఉన్న దూరం సుమారు చంద్రుని వ్యాసం కంటే 108 రెట్లు ఉంటుంది. సూర్యుని పరిమాణం, సూర్యుడి వ్యాసం భూమి వ్యాసానికి దాదాపు 108 రెట్లు పెద్దదిగా ఉంటుంది. ఈ లెక్కలన్నీ విశ్వంలో ఒక ఖచ్చితమైన సమన్వయాన్ని సూచిస్తాయి. జ్యోతిష్యం అంటే ఆస్ట్రాలజీ. జ్యోతిష్య శాస్త్రంలో 108 సంఖ్య కీలక పాత్ర పోషిస్తుంది. రాసులు మరియు నవగ్రహాలు అంటే జోడియాక్ సైన్స్ అండ్ ప్లానెట్స్.
12 రాసులు మరియు 9 గ్రహాలున్నాయి. వీటిని గుణించగా 12 ఇంటూ 9 అంటే 108 వస్తుంది. నక్షత్ర పాదాలు అంటే కాన్స్టలేషన్స్ అండ్ క్వార్టర్స్. 27 నక్షత్రాలు మరియు ప్రతి నక్షత్రానికి 4 పాదాలు అంటే క్వార్టర్స్ ఉంటాయి. వీటిని గుణించగా 27 ఇంటూ 4 అంటే 108 వస్తుంది. ప్రతి మనిషి ఈ 108 నక్షత్ర పాదాలలో ఒకదానిలో పుట్టి ఉంటాడు. ఆధ్యాత్మిక మరియు ధార్మిక అంశాలు అంటే స్పిరిచువల్ అండ్ రిలీజియస్ ఆస్పెక్ట్స్. ఉపనిషత్తులు అంటే ఉపనిషత్స్. ప్రధాన ఉపనిషత్తుల సంఖ్య 108. ఇవి వేదాల సారాంశాన్ని, అంతిమ జ్ఞానాన్ని బోధిస్తాయి. దేవతల నామావళులు అంటే నేమ్స్ ఆఫ్ the God's. భగవంతుణ్ణి 108 పవిత్ర నామాలతో పూజించడం అత్యంత శ్రేయస్కరంగా భావిస్తారు. దీనినే AshtottaraShataNamavali అంటారు. ఉదాహరణకు శివుడికి 108, విష్ణువుకి 108. దివ్య దేశాలు అంటే డివైన్ డెస్టినేషన్స్. వైష్ణవులు పవిత్రంగా భావించే విష్ణు దేవాలయాలు 108 ఉన్నాయి. శివతాండవం అంటే శివాస్తాండవ. శివుడు నాట్యం చేసే తాండవంలో 108 కదలికలు లేదా భంగిమలు ఉంటాయని భరతనాట్య శాస్త్రంలో ఉంది. క్షీరసాగర మథనం అంటే churning of the milk ocean. పాల సముద్రాన్ని మథనం చేసినప్పుడు దేవతలు 54 మంది, రాక్షసులు 54 మంది కలిపి మొత్తం 108 మంది ఉన్నారు. ఇది మంచి అంటే గుడ్ మరియు చెడు అంటే ఈవిల్ యొక్క సమతుల్యతను సూచిస్తుంది. ఆయుర్వేదం మరియు యోగా అంటే ఆయుర్వేద అండ్ యోగా. మర్మస్థానాలు అంటే మర్మ పాయింట్స్. ఆయుర్వేదం ప్రకారం మానవ శరీరంలో 108 మర్మస్థానాలు అంటే శక్తి కేంద్రాలు లేదా కీలకమైన పాయింట్లు ఉన్నాయని చెప్తారు. ఈ పాయింట్లను సరిగ్గా అర్థం చేసుకోవడం మరియు రక్షించడం ఆరోగ్యానికి ముఖ్యం. నాడీ కేంద్రాలు అంటే నాడీ ఛానల్స్. యోగా ప్రకారం శరీరంలోని శక్తి నాడీ కేంద్రాలు హృదయ చక్రం వద్ద 108 నాడీ రూపంలో కలుస్తాయని చెప్తారు. ఈ విధంగా 108 సంఖ్య అనేది కేవలం సంఖ్య మాత్రమే కాదు, ఇది మన భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాన్ని అనుసంధానించే ఒక పవిత్రమైన సంకేతం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.